ముందు వీడియోలో అయితే చెప్పాము మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని, దాని కంటిన్యూషన్ ఇది. మేమైతే మధ్యలో లంచ్కి అయితే ఆగాము. మార్నింగ్ నుంచి మా పాప అయితే ఏం తినలేదు. ఇక్కడన్నా కొంచెం తింటే బాగుండని చూస్తున్నాను, తింటదో లేదో చూడాలి. ఇక్కడ మా హస్బెండ్ అయితే మీల్స్ అయితే తీసుకున్నారు. ఇక్కడ నేను ఫ్రై పీస్ బిర్యానీ అయితే తీసుకున్నాను. బయటకు వచ్చేటప్పుడు వెజ్ మీల్స్ తినాలన్నా వెజ్ తినాలన్నా కొంచెం కష్టంగానే ఉంటుంది. అమ్మ బాబోయ్ అస్సలు తినలేను. అందుకే ఇక్కడ నేను ఫ్రై పీస్ బిర్యానీ అయితే తీసుకున్నాను. వీక్ నుంచి మా హస్బెండ్ బాగా ఎన్వి తిన్నారంట, అందుకే ఇక్కడ సింపుల్గా వెజ్ మీల్స్ అయితే తీసుకున్నారు. 1 వీక్ చికెన్ బిర్యానీ తిన్నా మళ్ళీ బిర్యానీ పెట్టినా బిర్యానీయే తింటాను, అంత ఇష్టము. ఇంకా ఇక్కడ మా పాప అయితే ఒడియాలు అయితే తీసుకుని తింటుంది, అన్నం అయితే తినట్లేదు. చాలా ట్రై చేశాను కానీ అస్సలు తినట్లేదు. ఇప్పుడు తింటదో ఏంటో అదే తెలియట్లేదు. ఇంకా స్కూల్కి వేస్తే సెట్ అయిపోతుంది, అప్పుడు దాకా వెయిట్ చేయాలి. ఇంటికి స్టార్ట్ అయ్యేటప్పుడు బయటకైతే కుక్క పిల్లలు వచ్చాయి. ఈ కుక్క పిల్లల్ని చూసింది. కుక్క పిల్లలు అంటే చాలా ఇష్టం. వాళ్ళ డాడీని కుక్క పిల్ల కొను కొను అంటది. ఇక్కడ మేము స్టార్ట్ అయిపోయాము. తిన్న వెంటనే జర్నీ చేస్తే భలే నిద్ర వస్తుంది. హస్బెండ్తో మాట్లాడుతూ ఫోన్ చూసుకుంటూ ఇంకా నిద్రనైతే ఆపేసుకున్నాను. కంటిన్యూస్గా డ్రైవ్ చేయాలన్నా మా హస్బెండ్కి కష్టం కాబట్టి ఒక ప్లేస్లో అయితే ఆగాము. ఇంకా 5 అవర్స్ జర్నీ ఉంది మాకు. అయ్యో ఫ్లవర్స్ కనిపిస్తే మా పాప వాటితో ఆడుకుంది. ఇంకా తర్వాత రేగుపళ్ళు కనిపించాయి. ఇంకా రేగుపళ్ళు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఇక్కడైతే రేగుపళ్ళు అయితే తింటూ మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. సార్ అయితే కొంచెం లేట్ అయింది. మా పాప కూడా కొంచెం ఇబ్బంది పెట్టింది. మార్నింగ్ 8:30కి స్టార్ట్ అవుతే ఇంటికి వెళ్ళేసరికి 9:30 అయింది. ఇంకా వద్దు అన్నా సరే ఇక్కడ కొద్దిగా తినమని అయితే పెట్టేసింది మా అమ్మ. కొద్దిగా జాయింట్ బిర్యానీ, కొద్దిగా ఫ్రై పీస్ బిర్యానీ అయితే తినేసాము.